ఒకవైపు బడ్జెట్ కార్యక్రమాలు నిర్వర్తిస్తూనే మరోవైపు ఈ ఆర్గనైజేషన్లో పాలు పంచుకుంటున్నటువంటి ఫైనాన్స్ టీంకి, వారితో పాటు శాసనసభ వ్యవహారాలు శాసనసభను నడుపుతునే టీం అంతా కూడా ఇక్కడ పనిచేసినటువంటి వారందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాం. 94లో శాసనసభ ప్రారంభమైన రోజుల్లో చిన్న కుర్రాడిగా 28 ఏళ్ల వయసులో రాజకీయాల్లోకి వస్తే ఆ రోజున ఇట్లా స్పోర్ట్స్ ఈవెంట్ ఉండేవి, కల్చరల్ ఈవెంట్ ఉండేవి. అప్పటికి మేము విన్నది ఏంటంటే తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం అని నవాబీ కల్చర్లో డిన్నర్ పెట్టేవాళ్ళు. టేబుల్స్ మీద కాకుండా చౌకీ డిన్నర్ అని ఈ మోకాలు ఎత్తు పీటలు వేసి ఆ పీటల మీద చిన్న టేబుల్ పెట్టి డిన్నర్ పెట్టేవాళ్ళు. ఆ జూబ్లీ హిల్స్ మన గార్డెన్లో లాన్స్లో పెట్టేటువంటి చౌకీ డిన్నర్ ఈవెంట్ అసలు చూడ్డానికే ఒక గ్లామరస్గా ఉండేటువంటిది. చాలా వేడివేడిగా జరిగేది. ప్రతిపక్షము అధికార పక్షము హోరాహోరీగా జరిగి తర్వాత అందరూ కూడా అదే శాసనసభ నుంచి నడుచుకుంటూ లాన్కి వెళ్ళినటువంటి సందర్భాలు, తిరిగి అక్కడే భోంచేసి వెళ్ళిపోయేటువంటి సందర్భాలు. ఇక యాజ్ యూజువల్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే అది డిన్నర్ పెడితే బ్రేక్ఫాస్ట్ అయ్యేది. అర్ధరాత్రి 12:30 1:30 దాకా కూడా ఆ బడ్జెట్లో రిప్లై చెప్పేదాకా కూడా ఎక్కడా కూడా నో కాంప్రమైజ్ అన్నటువంటి పర్సనాలిటీ అయింది. ఏ విషయంలోనూ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అయింది చూడలా. ఒకటే ఒక దాంట్లో అవుతుంటాడు, మొహమాటాలతోటి కొంతమందితో కాంప్రమైజ్ అవుతూ ఉంటాడు తప్ప పాలిటిక్స్లో అది కూడా లేదా సార్, మానేయద్దండి సార్, అది ఒకటి ఉంచండి సార్. పాలిటిక్స్లో కానీ పర్ఫార్మెన్స్లో కానీ ఆయన ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయింది ఎప్పుడు కూడా నేను చూడలేదు. అది ఇవాళ కూడా మనం చూస్తున్నాం. ప్రతిపక్షం అనేది ఉందా లేదా అనేటువంటిది ఆయనకు అప్రస్తుతం. ప్రజలకు మనం సమాధానం చెప్తున్నామా లేదా అనేటువంటిది ఆయన లక్ష్యం. అదే దిశగానే ఆయన మన అటెండెన్స్ చూస్తున్నాడు, మానిటర్ చేసుకుంటున్నాడు. మీరు వినలేదేమో, నాలుగు గోడల మధ్య నేను పడ్డ మాటలు కూడా ఉన్నాయి. మీరు ఇంకా నాన్ సీరియస్గా ఉంటున్నారు, మీకు ఇంకా సీరియస్నెస్ రాలేదు అని చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మీరు అందరూ కూర్చుని బాస్ రూమ్లో కూర్చున్నాడేమో అనుకుంటున్నారు, కానీ ఆయన టీవీ పెట్టుకుని వింటూనే ఉన్నాడు. ప్యారలల్గా రెండు ప్యారలల్గా చేయగలుగుతా ఉన్నాడు. సవ్యసాచి అని ఎట్లా గతంలో అర్జునుడిని పిలిచామో అటు పర్ఫార్మెన్స్ చూడగలడు, ఆయన రెవెన్యూ చేసుకోగలడు చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ఈ విషయంలో ఒక ట్రేడ్ సీక్రెట్ మీకు చెప్పినట్టు నేను చూడలే అనుకోవద్దండి, చూస్తూనే ఉన్నాడు అనేటువంటిది. దానికి ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా, పేరు ఇక్కడ చెప్పడం బాగుండదు. మొన్న ఎమ్మెల్యే వచ్చి జిల్లా ఎమ్మెల్యేలు అందరితో టీంతో కలిశాడు. కలిసిన తర్వాత అందరూ వెళ్తూ ఉంటే నవ్వుతూ ఉన్నారు, కొంత అర్థమైపోయింది అప్పుడే ఇక్కడ. మరి నువ్వు శాసనసభకు గత 8 రోజుల నుంచి రాలేదే అని అడిగారు. అసలు ఆ ఎమ్మెల్యేకి చంద్రబాబు నాయుడు గారు తన అటెండెన్స్ చూస్తున్నాడు అనేది కూడా తెలీదు. అంటే అంత డెప్త్కి వెళ్ళి చూస్తున్నారు అనేటువంటి చెప్తా ఉన్నా.
ఆయన పర్ఫార్మెన్స్ అదే నేను మొన్న చెప్పినట్టు ఆయనకు వ్యసనం, పని పని పని, అందరూ అదే స్థాయిలో పని చేయాలనుకుంటారు ఆయన. అది అందరూ రాలేరు అనేటువంటిది ఆయనకి మళ్ళీ మళ్ళీ మేము చెప్తానే ఉంటాం. ఆ పర్ఫార్మెన్స్కి నేను పట్టు వదలను, నన్ను నాతో పాటు తీసుకెళ్తాను మిమ్మల్ని నేనే, ఆయన కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు అనేటువంటిది తెలియజేసుకుంటూ 94 నుంచి దాదాపు 40 ఏళ్ల ప్రస్థానంలో ఆయనలో ఆవేదన చూశాను, ఆవేశం చూశాను, బాధను చూశాను. కానీ ఇంతలా నవ్వింది మాత్రం నేను ఎప్పుడు చూడలే. లోకేష్ గారిని వాళ్ళు నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ వీడియో తీసుకెళ్ళి తప్పకుండా భువనమ్మకు మాత్రం మీరు చూపించండి. She would enjoy the best of everything. అంటే ఆయనలో ఇంత నవ్వుని నేను, ఎందుకంటే నాకు ఎట్లా కనపడుతుందంటే ఎదురు స్క్రీన్లో బ్రహ్మాండంగా కనపడుతూ ఉంది ఆయన నవ్వడం, చాలా సంతోషం వేసింది నిజంగా. ఆ పర్ఫార్మెన్స్ ఈశ్వరరావు గారిని ఇవాళ is man of the day, వాళ్ళ టీం ఇద్దరు మాత్రం man of the day team లాగేసినట్టు అనిపించింది. ఇంకా ఎమ్మెల్యేల కష్టాలు బాధలు ఎవరికి వాళ్ళు ఏంటంటే స్క్రిప్ట్ మా ఇంట్లో నుంచి రాసుకెళ్లారా, మా కాన్స్టిట్యున్సీలో రాసుకెళ్లారా అన్నట్టు ఎమ్మెల్యేల స్క్రిప్ట్ని వినిపించేశారు మా చీఫ్ విప్ గారు. ఇంకా మా నట సార్వభౌముడిని మరొకసారి దాంతోనే ప్రారంభం చేసింది, చాలా బాగుంది. బాలచంద్రుడిని అన్నీ కూడాను. ఎనీవే, ఒక సాంప్రదాయము ఎంత ఇంట్రెస్ట్గానంటే బీఎస్సీ జరుగుతూ ఉంటే బీఎస్సీలో ఎట్టి పరిస్థితుల్లో జరగాలి అసలు చాలా ఫర్మ్గా స్పీకర్ గారు అందరూ చెప్తా ఉంటే బాబు గారు చాలా ఇంకా దానికి రెట్టించిన స్పీచ్ తోటి నథింగ్, నో కాంప్రమైజ్, స్పోర్ట్స్ ఉండాలి, కల్చర్ ఉండాలి, plan your dinner from today itself, ఖచ్చితంగా ఉండాలి అనేటువంటిది వారు ఇచ్చినటువంటి స్పిరిట్, స్ఫూర్తి నాకు నిజంగా ఆదర్శం అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారితో పాటు చక్కటి నృత్యం చేసినటువంటి పిల్లలకు, ఇతర కల్చరల్ టీమ్స్కు, గుమ్మడి గోపాలకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని, ఆ సాంప్రదాయాన్ని, గతంలో ఎప్పుడో వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించే దిశగా ఈ సంవత్సరం వారి అనుమతితోటే శాఖాధిపతుల్ని కూడా పిలవడం జరిగింది. జనరల్గా ఎమ్మెల్యేస్ మినిస్టర్స్కి అయిపోతే సెక్రటరీస్ని కూడా ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో సెక్రటరీస్, మా ఫైనాన్స్ వాళ్ళు అందరు సెక్రటరీస్ని కూడా పిలవడం జరిగింది. నెక్స్ట్ టైం హెచ్ఓడీస్ని కూడా పిలవాలి, సో that interaction ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ ఆలోచన చేయడం జరిగిందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చూపించినటువంటి శాసనసభ్యులకు, విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి శాసనసభ్యులకు, ముఖ్యమంత్రి వర్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకునే ముందు రెండు మాటలు. ఈ ఎడం వైపున ఓపెన్ లాన్స్లో డిన్నర్ ఏర్పాటు చేయడం జరిగింది. మంత్రులు, శాసనసభ్యులు అందరం కూడా ఓపెన్ ఎయిర్లోనే పెట్టారు. లైవ్ కౌంటర్స్ ఉన్నాయి. చాట్లు, టిఫిన్ల దగ్గర నుంచి మొదలుకుంది, ఎందుకంటే మెనూ చెప్పాలి కాబట్టి దయచేసి తొందరపడి ఒకే ఐటెం సెటిల్ కాకుండా ఒక రౌండ్ అట్లా తిరిగి నచ్చినవి మెచ్చినవి చూసిన తర్వాత మాత్రమే భోంచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఒక half an hour 15-20 minutes gap ఇచ్చి వెళ్ళండి. ఒకేసారి వెళ్తే అది చిన్న ప్లేస్ అవుతుంది. దయచేసి మంత్రులు, ఎమ్మెల్యేలు, సెక్రటరీస్ అందరూ వచ్చారు, అందరూ వెళ్ళండి. ఆర్గనైజర్స్ దయచేసి దగ్గరుండి చూసుకోవాల్సిందిగా కోరుతూ, రాబోయే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగానే గత దశాబ్దాల పాటు ఇది కొనసాగుతుంది, మనమే చేస్తూ ఉంటాం ఈ కార్యక్రమాన్ని అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దయచేసి ముఖ్యమంత్రి గారు మీరందరూ కూడా డిన్నర్కి కాసేపు శాసనసభ్యులతో జాయిన్ అవ్వాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.